కానీ అదే కాంగ్రెస్ ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు ప్రధానమంత్రి ఉత్తర భారతదేశానికి తీసుకుంటే రాష్ట్రపతి దక్షిణ భారతదేశానికి ఇచ్చేది. రాష్ట్రపతి ఒకవేళ ఇక్కడుంటే ఉపరాష్ట్రపతిని ఇతర ప్రాంతాలకు ఇచ్చేది. శాఖలలో కూడా ప్రధానమైన పది శాఖలలో సౌత్కు నాలుగు ఇస్తే నార్త్కు ఆరు తీసుకునే వాళ్ళు. ప్రధానమంత్రి వాళ్ళు తీసుకుంటే కనీసం హోంశాఖ కానీ, డిఫెన్స్ లాంటి, రైల్వే లాంటి, అర్బన్ డెవలప్మెంట్ లాంటి, ఆర్థిక శాఖ లాంటి శాఖల్ని తెలంగాణ దక్షిణ భారతదేశానికి ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఆ సమతుల్యత లోపించింది. ఈ సమతుల్యత లోపించడానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే స్లోగన్ కానీ, one nation one election one person, the person is Narendra Modi. Person centric politics ఈ దేశంలో ప్రధానంగా ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ విధానంలో ఈ దేశానికి తీరని నష్టాన్ని చేకూర్చబోతున్నాయి. అత్యంత ఈ కీలకమైన సందర్భంలో ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రజలు, విఘ్నులు, పౌర హక్కుల సంఘాల కోసం మాట్లాడే వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ప్రజాస్వామిక ప్రేమికులందరూ కూడా చైతన్యంతో కదలాల్సిన అవసరం ఉన్నది. అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉన్నది. పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఓటు వేయాల్సిన అవసరం ఉన్నది. శనివారం ఆదివారం హాలిడే వచ్చింది, సోమవారం కూడా హాలిడే అని మూడు రోజులు కుటుంబంతో విహారయాత్రలకు వెళ్తే మన మనుగడనే ప్రమాదానికి దారి తీస్తుంది. కాబట్టి ఇది అందరం సామాజిక బాధ్యతగా ఈ సమాజాన్ని కాపాడుకునే వ్యక్తులుగా మన మన బాధ్యతలు నిర్వహించడమే కాకుండా ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులందరూ కూడా నా విజ్ఞప్తి, ఈ ఎన్నికలు మన మనుగడనే ప్రశ్నించే ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా కూడా తమ బాధ్యతలు నెరవేర్చాలా నెరవేర్చకూడదా, కనుసైగలతోనే పని చేయాలనా అనే పరిస్థితిని కల్పించే ఎన్నికలు. అందుకే మీరు కూడా కొంత కష్టమైనా కొంత నష్టమైనా వ్యవస్థ కోసం, ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం ఒక అడుగు ముందుకు వేయాలి. ఆనాటి సోయబుల్లా ఖాన్ గారు కావచ్చు, సురవరం ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, మహామహులు స్వతంత్రం కోసం గలం విప్పిన వాళ్ళు, కలం పట్టిన వాళ్ళను స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఆ పాత్రికేయ మిత్రులకు మనందరికి కూడా ఉన్నది. ఆ దిశగా కదులుదామని, ఆ దిశగా ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ కూటమికి మీ అందరి వైపు నుంచి సహకారం ఉండాలి అని, బీజేపీ అధికారంలోకి రావడం అది ఏదో మొత్తం దేశాన్ని వాళ్ళకి అప్పగిచ్చినట్టు, ఈ దేశంలో ఏ ప్రయోగమైనా మేము చేస్తామని ఏదైతే ఆలోచన చేస్తుండ్రో ఈ విధానం అన్ని వ్యవస్థలని విధ్వంసం చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈరోజు ఈ దేశం యొక్క భవిష్యత్తు కోసము ఎన్డీఏ కూటమిని ఓడించడం ద్వారా, నరేంద్ర మోడీ గారిని గద్దె దించడం ద్వారా మనందరం కూడా ఈ సమాజంలో చైతన్యం ఉన్నది, ఈ సమాజం సమ సమాజ నిర్మాణం కోసం కొంత పని చేస్తాము, మనకు ఆ సామాజిక బాధ్యత ఉన్నదని ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడాల్సిందిగా ఆ దిశగా మనం అడుగులు వేద్దామని చెప్పి మా మిత్రులందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.